అపురూపమైనటువంటి మూమెంట్. సూర్య గారు, very hearty welcome to you sir. Raviteja గారి సినిమాలలో మీకు ఇష్టమైన ఏదైనా ఒక movie, or can I give you some options? Vikramarkudu, Idiot, Dhamaka,
Of course Vikramarkudu, Idiot, Kick,
all the films. Okay sir, ఇంకొక చిన్న రిక్వెస్ట్ సార్, ఈరోజు మీరు కూడా రవితేజ గారి ఒక్క డైలాగ్ని రీక్రియేట్ చేస్తే బాగుంటుందని మా కోరిక. ఒక్కసారి డైలాగ్ ప్లే చేయండి, then you can take the call. అమ్మా గ్యాప్ ఇవ్వకుండా డైలాగ్ ప్లే చేయి తొందరగా.
రైల్వేలో east zone, west zone, south zone, north zone ఉంటాయి. నేను వచ్చేగా ఒక్కటే zone, war zone.
Super sir, super. And Raviteja గారు ఈసారి మైక్ మీకే, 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 మీకే. రవితేజ గారి ఎనర్జీ మనం ఎంత తీసుకుంటే అంత ఇంకా ఫ్లో అవుతూ ఉంటుంది కాబట్టి సూర్య గారు రవితేజ గారి డైలాగ్ చెప్పారు కాబట్టి రవితేజ గారు సూర్య గారి డైలాగ్ చెప్తారు. మనం ఇక్కడే ఉందాం.
Ready?
Okay, సూర్య గారి dialogue play please.
Yes sir. Okay sir. Sir. Okay sir. Okay sir. Thank you Suma.
Cut rice sir. Okay sir.
Super sir, super. Rolex sir, super sir. Waiting for full Rolex to come sir. Thank you sir, thank you. And అలా.